చేయండి నాయన, సహాయం చేయండి నాయన, నాయన సహాయం చేయండి నాయన. అయ్యా, మీరు సహాయం చేయండి నాయన. అయ్యా, నశించిపోతున్నారు నాయన. యేసయ్యా, నశించిపోతున్నారు నాయన. అయ్యా, మూడో రోజు ఉపవాస ప్రార్థనకు వచ్చాం నాయన. ప్రభువా, మీరు సహాయం చేయండి నాయన. అయ్యా, మీ సన్నిధిలో నాయన, ఇదిగో పరిశుద్ధ ప్రభు మందిరం ద్వారా నాయన, అయ్యా మరి ప్రభా, మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. అయ్యా, మీరు సహాయం చేయండి నాయన. అనేకులు నాయనా ప్రభా, అయ్యా అందరూ నాయనా కుయుక్తులు కలిగి ఉన్నారు నాయన. ఈడు ఎలాగ ఉపవాస ప్రార్థన చేస్తారో చూద్దాం, ఈడు ఎలాగ ఉపవాస ప్రార్థన చేస్తారో చూద్దాం, ఈడు ఎలాగ ప్రయోజకుడు అవుతాడో, ఈడు ఎలాగ గొప్పవాడు అవుతాడో చూద్దాం అని కంకణం కట్టుకొని ఉన్నారు నాయన. అయ్యా, మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. అయ్యా, వాడి దవడ ఎముకలు మీరు నలగొట్టండి నాయనా. అయ్యా, వాడి దవడ ఎముకలు మీరు నలగొట్టండి నాయనా. అయ్యా, వాడి దవడ ఎముకలు మీరు విరగొట్టండి నాయనా. అయ్యా, సాతానికి సిగ్గు కలగాలి నాయనా. అయ్యా, నీ నామానికి మహిమ కలగాలి నాయనా, నీకు స్తోత్రాలు. అయ్యా, సాతానికి అవమానం, నీ నామానికి మహిమ కలగాలి నాయనా, నీకు స్తోత్రాలు. అయ్యా, మూడో రోజు ఉపవాస ప్రార్థనలో చేద్దాం, ప్రార్థన చేద్దాం. నశించిపోతున్నారు నాన్న అన్నారు, నశించిపోతున్న వారికి, అయ్యా నశించిపోతున్న వారికి ఇగో యేసయ్య రక్షణ కలిగినట్లుగా, ఇదిగో యేసయ్య వెలుగు ప్రకాశించినట్లుగా, యేసయ్య వెలుగు ఉదయింపబడినట్లుగా ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు స్తోత్రాలు, యేసయ్యా నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా, నీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయనా. అయ్యా, నీ జీవ వాక్కును వదలండి నాయనా. అయ్యా, నశించిపోతున్న వారి మీద అయ్యా నీ వెలుగుని ప్రకాశింపచేయండి నాయనా. ఈ మూడో రోజు ఉపవాస ప్రార్థన నాయనా, అయ్యా నశించిపోతున్న వారిని మీ సంఘానికి నడిపించండి నాయనా. అయ్యా, మా యొక్క వీధిలో నాయనా, మా గాంధీనగర్ 1లో అనేకమైన ప్రజలు ఉన్నారు నాయనా. అయ్యా, నశించిపోతా ఉన్నారు నాయనా. అయ్యా మరి ప్రభా, అయ్యా మరి తండ్రి ప్రభా, అయ్యా రక్షణ పొందలేక, అయ్యా వెలుగును చూడలేక నాయనా, అయ్యా వెలుగుని గ్రహింపలేక, అయ్యా చీకట్లోనే మొగ్గుతా ఉన్నారు నాయనా. అయ్యా, చీకటి సంబంధికులుగా బ్రతుకుతున్నారు నాయనా. అయ్యా, మేమైతే అయ్యా నీ వాక్యం చదువుతుంది నాయనా. అయ్యా, నేను వెలుగయ్యున్న ప్రకారంగా మీరు కూడా వెలుగయ్యమని చదువుతుంది నాయనా. అయ్యా, మేము తండ్రి అయ్యా వెలుగయ్యున్న దేవుని మేము ఆశ్రయించాము నాయనా. మేము కూడా వెలుగు సంబంధులుగా ఉండడానికి సహాయం చేయండి. అయ్యా, మా హృదయాన్ని కడగండి నాయనా ఉపవాస ప్రార్థన ద్వారాగా. అయ్యా, మా దేహాన్ని నీ సన్నిధిలో నలగొట్టండి నాయనా. అయ్యా, మీ రక్తధారలు ప్రోక్షించండి నాయనా. అయ్యా, కూడి వచ్చిన ప్రతి బిడ్డని బలపరచండి నాయనా. అయ్యా, స్థిరపరచండి ప్రభువా. అయ్యా, నీ కృప అతిశయంతో నింపండి నాయనా. అయ్యా, నీ కృపతో నింపండి నాయనా. అయ్యా, సంఘముగా అత్యాసక్తితో ప్రార్థిస్తున్నాము నాయనా. అయ్యా, నశించిపోతున్న వారిని నాయనా సంఘానికి నడిపించండి నాయనా. ఈ ఉపవాస ప్రార్థనలో కొందరినైనా బలపరచండి నాయనా, కొందరినైనా నడిపించండి నాయనా. అయ్యా, కొందరికైనా రక్షణ, అయ్యా మారు మనసు బాప్తిసం ఇవ్వడానికి సహాయం చేయండి నాయనా. అయ్యా, గత సంవత్సరం ఉపవాస ప్రార్థనలో ప్రార్థించినప్పుడు నాయనా, అయ్యా బాప్తిసానికి బిడ్డని సిద్ధపరిచావు నాయనా. అయ్యా, మరలా ఇప్పుడు ఎవరున్నారు నాయనా?